ఇక్కడ ఫామ్ ఆయిల్ రైతులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అయితే ఉంది. మనం దాదాపు ఒక ముగ్గురు అద్భుతమైన రైతుల వీడియోలు అయితే మనం తీసాము. ఒక్కొక్క దాంట్లో మనం ఒక్కొక్క రైతు సంబంధించిన ఫామ్ ఆయిల్ అయితే మనం చూపెట్టే ప్రయత్నం అయితే చేద్దాం.
అండి. మాది గణేష్ పహాడ్, దమ్మపేట మండలం, కొత్తగూడెం జిల్లా. 6 ఎకరాలు పామాయిల్ మొక్కలు వేసాము. ఇందులో పోతు మొక్కలు 30 వచ్చినవి. అవి కాకుండా సగం గెలలు, కొన్ని గెలలు రాని ఒక 60-70 మొక్కలు అవి కూడా ఉన్నవి. వీటి వల్ల మాకు చాలా ప్రాబ్లం కూడా జరుగుతుంది. రైతుకి ఆదాయం అనేది కూడా దీనివల్ల చాలా లాస్ జరుగుతుంది. దీని గవర్నమెంట్ ముందు ఏదన్నా ఒక ఇంజనీర్ ద్వారా మొక్కలు ఏరిచ్చే అవకాశం ఉంటే ఏరిచ్చి రైతుకి దయచేసి ఇవ్వగలరు. మా దగ్గర నుంచి తీసుకునేది మొత్తం క్వాలిటీగానే తీసుకుంటున్నారు, దానికి మేము బాధపడట్లేదు. కానీ అదేవిధంగా రైతుకి ఇచ్చే మొక్కలు కూడా క్వాలిటీకి ఇస్తే రైతు లక్షల్లో లాభాలు ఏం తినట్లేదు. ఇందులో వేలలో కూడా వస్తుందో అట్లా కూడా తెలియట్లేదు. ఈ విధంగా ఖర్చులు మట్టుకు అధికంగా పెరిగిపోతున్నవి. ప్రతి ఒక్కటి ఖర్చుతో కూడిన పని. కానీ మొక్కలు ఈ విధంగా వస్తే రైతు చాలా నష్టపోతాడు. ఫీల్డ్లో మొక్కలు వేసింది 2022 ఫిబ్రవరి నెల 22వ తారీఖున మొక్కలు నాటామండి.
ఇంతవరకు దిగుబడి ఎంత వచ్చింది?
ఇప్పుడు వరకు మనం దిగుబడి వచ్చేసి ఒక 2 టన్నులే తీసామండి. దీంట్లో
4 3 పూర్తయి 4వ సంవత్సరం అంతే
నాలుగో సంవత్సరం నడుస్తుంది. 3 నుండి నాలుగోది వచ్చింది. ఇప్పుడు మనం ఇప్పుడు ఒక 2 టన్నుల గెల తీసామండి.
కానీ వచ్చి మనకు వచ్చింది 2 టన్నులు.
2 టన్నులు అండి.
ఈ ఫీల్డ్లో వచ్చేసి కనసాని రవి కుమార్ గారిది ఇది. ఈ ఫీల్డ్ మనం లోపల మొత్తం అయితే విజిట్ చేద్దాము. ఈ ఫీల్డ్ ఎలా ఉంది, దీని పరిస్థితి ఏందనేది ఒకసారి లోనకి వెళ్ళి అయితే చూద్దాం. ఇది అనమాట ఈ ఫీల్డ్లో మొత్తం కూడా విజిట్ చేయడం జరిగిందనమాట. దీంట్లో చాలా మట్టుకి ఆఫ్ టైప్ మొక్కలు మనకు కనిపించినాయి. అంటే గెలలు సరిగా రానివి, తర్వాత సరిగా గ్రోతింగ్ లేనివి, తర్వాత రకరకాల పోలికలు అయితే ఈ ఫామ్ ఆయిల్లో మనకు కనిపించినాయి. అయితే వీళ్ళు చేసే పని ఏంటంటే, అంటే ఇప్పుడు రెడ్ రిబ్బన్ కట్టినవి అవి అసలు పనికిరానివని, తర్వాత ఎల్లో రిబ్బన్ కట్టినవి తక్కువ దిగుబడి వచ్చేగా వాళ్ళు ఐడెంటిఫై చేయటం కోసం ఇలా గెలలు ఉన్నాయి చూసారా, ఇలాంటివన్నీ రెడ్ రిబ్బన్ అనమాట. ఇవి అసలు పనికిరానివి. మామూలుగా ఎల్లో రిబ్బన్ కట్టేవన్నీ కొంచెం అది తక్కువ దిగుబడి వచ్చేవి. వీటిని ఒక 1 ఇయర్ పాటు, అంటే ఇప్పటికిప్పుడు వాళ్ళు డిసైడ్ చేయట్లేదు, కానీ ఒక 1 ఇయర్ పాటు నెక్స్ట్ ఇయర్ వరకు వీళ్ళు అబ్జర్వేషన్లో పెట్టడం కోసం ఈ రిబ్బన్స్ అయితే మనకు దమ్మపేట మండలం సత్తుపల్లి ఏరియాలో ప్రతి ఫామ్ ఆయిల్లో అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో నాటిన ఫామ్ ఆయిల్ అంటే ఒక 8 ఇయర్స్ 4 ఇయర్స్ కాంచి 17 కాంచి దాదాపు 21 వరకు నాటిన ఫామ్ ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనకైతే ఈ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ కనిపించినాయి. మిగతా వాటిలో ఉన్నా కానీ ఒక 2-3 ఉన్నాయి, ఇది పెద్ద క్వశ్చన్ కాదనుకుంటా. కానీ అప్పుడు వేసిన వాటిలో దాదాపు చాలా మట్టికి కొన్ని వాటిలో 50%, కొన్ని వాటిలో తర్వాత 25% ఇట్లా రకరకాలుగా మొక్కలు అయితే కనిపించినాయి. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఇప్పుడు అన్నీ ఒక 1 ఇయర్ మనం అబ్జర్వేషన్లో పెడదామనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా మొక్కలు కూడా వాళ్ళు అబ్జర్వేషన్లు అయితే పెట్టడం జరుగుతూ ఉందన్నమాట. ఈ మొత్తం కూడా దీంట్లో చూసారు కదా, ఇవి రకరకాల మొక్కలు, రకరకాల క్యారెక్టర్స్ మనకి ఆ మొక్కల్లో కనిపిస్తాయి అనమాట. మనకి మంచి మొక్కలు అయితే మనకు అలాంటి క్యారెక్టర్స్ ఎక్కడా కనిపించవు. మంచి మొక్కలు అయితే మనకి దాని పోలికలు వేరుంటాయి, దాని గెలలు వేరుంటాయి, దాని కథ వేరుంటుంది. ఇక్కడ చూసారుగా రకరకాల కొన్ని ఏమో మొగ గెలలు వస్తూ ఉన్నాయి, కొన్ని ఏమో అంటే మొగ గెలలు అంటే రకరకాల ప్రాబ్లమ్స్. సరే, ఇప్పుడు ఫోర్త్ ఇయర్లో ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ వస్తుందా రాదా చూద్దాం, అది కూడా వెయిటింగ్ చేయొచ్చు. చూసారా ఈ గెల్లం ఎండిపోతూ ఉన్నాయి. దాదాపు దాని మట్టలు చూసారా, జస్ట్ ఎక్కడా కూడా గెలొచ్చే సందు లేదనమాట. జస్ట్ మొత్తం కూడా మట్టలు ఆనుకొని ఉంటాయి అనమాట. ఇది చూసారా మన ఎదురుగుమి టైప్లో మట్టలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క టైపు మొక్కలు అనమాట. ఇది చూసారు కదా, ఇది పెద్ద ఎదురుగుమి టైప్లో ఎన్ని మట్టలు వచ్చేసినాయో. ఇక దానికి గెలలు వచ్చే ఛాన్సే దాదాపుగా నాకైతే ఉండదు తెలిసి. అందుకనే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే అలాంటి వాటికి రెడ్ రిబ్బెను, తర్వాత ఎల్లో రిబ్బెను, ఇవి వాళ్ళు ఈ 1 ఇయర్ కూడా ఎంత దిగుబడి వస్తుంది అన్నది ఒక బేరేజ్ వేసుకోవటం కోసం ఇవి వాళ్ళు ప్రతి రైతు పొలంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. సత్తుపల్లి, దమ్మపేట ఏరియాలో మనకి ఇవి విపరీతంగా మనకి ఇలాంటి క్యారెక్టర్స్ ఫామ్ ఆయిల్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళైతే ఇవి మొత్తం కూడా వాళ్ళ అబ్జర్వేషన్లో ఉంచటం కోసం ఇలా రకరకాలుగా కట్టడం జరిగిందనమాట. ఈ ఫామ్ ఆయిల్ కూడా మీరు ఎవరైనా ఆ రైతు పేరు, ఫోన్ నెంబర్ మీకు డిస్ప్లే చేస్తాను, వాటిలో మీరు కూడా చూసుకోవచ్చు అనమాట. దాని మీద అక్కడ ఫోన్ చేసి ఆ రైతుని మీరు కనుక్కోవచ్చు. దిగుబడి కూడా చాలా తక్కువ వచ్చిందని వారు చెప్పడం జరిగిందనమాట. దీంట్లో అంతర పంటలు కూడా దాదాపు ఆయన సాగు చేసిండు, అంతర పంటలు అయిపోయినాయి థర్డ్ ఇయర్ వరకు. కాకపోతే ఇప్పుడు వేసింది కూడా పెద్దగా ఏం లేదు. బుడం దోశ ఏదో వేసినాడు అనమాట దాంట్లో. దానివల్ల పెద్ద కూరగాయల చెట్టు కాబట్టి దీనికి పెద్ద తేడా కూడా ఏం రాదు కాబట్టి దానివల్ల ఎఫెక్ట్ జరిగింది అనేది అయితే మనం అనుకోము అనమాట. ఇది రకరకాలుగా మనకి క్యారెక్టర్స్ ఫామ్ ఆయిల్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇది చూసారు కదా, ఇది రకరకాలుగా క్యారెక్టర్స్, ఇవి రకరకాల మొక్కలు, రకరకాల రిబ్బన్లు. ఇక్కడ మనకి సత్తుపల్లి, దమ్మపేట ఏరియాలో ఎక్కడ ఏ ఫామ్ ఆయిల్ చూసినా రెడ్ రిబ్బెను, తర్వాత ఎల్లో రిబ్బన్ కట్టిన ఫామ్ ఆయిల్ తోట అయితే విపరీతంగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఎక్కడో ఒక్కడ దీనికి రైతుల ఆరోపణని నిజమా కాదా అని తేల్చి చెప్పాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వాల మీద ఉంటుంది. ఎందుకంటే ఒక సైంటిస్ట్ తీసుకొచ్చి ఇది ఒక్కసారి కనుక మనం ఐడెంటిఫై చేయగలిగితే నెక్స్ట్ టైంలో మనకి ప్రాబ్లమ్స్ రావు. నర్సరీలో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అక్కడనే మనము ఈ డెమో చేసినట్టయితే రైతుల పొలాలకు వెళ్లకుండా ఈ ఫామ్ ఆయిల్ మొక్కను నిరోధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మామూలు పంటలు అయితే 1 ఇయర్ పంటలు అయితే మనం ఎంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దాదాపు మనం ఒక 30 ఏళ్ల పాటు దీన్ని ఫలాలు తీసుకోవాలి కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఇప్పటి నుంచి చేయకపోతే భవిష్యత్తులో రైతులకు అంధకారమే.